Nellore city MLA Anil Kumar Yadav పై తెలుగుదేశం పార్టీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరు ప్రజలు తరిమేసిన తహసీల్దార్ అనిల్ నోటికొచ్చినట్టు మాట్లాడాడని అన్నారు. వీపీఆర్ వ్యాపారాలు ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో లేవన్న విషయం తెలుసుకోవాలన్నారు. వీపీఆర్ సొంత నిధులతో విద్య, వైద్యంతో పాటు నీటి అవసరాలు తీర్చాడన్నారు. ఇక విజయసాయి రెడ్డికి సొంత కంపెనీలున్నాయే కానీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టారని ప్రశ్నించారు. విజయసాయి రెడ్డికి సొంత గ్రామాల్లో కూడా వీపీఆర్ వాటర్ ప్లాంట్ పెట్టారని చెప్పారు. అనిల్ మీసాలు తిప్పితే, తొడలు కొడితే నరసరావుపేట ప్రజలు తిప్పికొడతారని అన్నారు.
మాజీ నీళ్ల మంత్రి, అదేవిధంగా పల్ల డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడినటువంటి మాటలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఎట్లా మాట్లాడుతున్నాడంటే నోటుకు వచ్చినట్లుగా మాట్లాడేటటువంటి పరిస్థితి. ఈ నెల్లూరు ప్రజలు తరిమేసినా కూడా తీసేసిన తహసీల్దారు కూడా మళ్ళా వచ్చి నెల్లూరులో పెత్తనం చెలాయించేటటువంటి దౌర్భాగ్య పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. సిగ్గుండాల ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు ఏదైనా మైకు దొరికిందంటే పిచ్చి కుక్క మాట్లాడినట్టుగా మాట్లాడటం కాదు, వాస్తవాలను మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అయితే నిన్న ఈ పల్ల డాక్టరు అనిల్ కుమార్ మాట్లాడుతూ నోటుకు వచ్చినట్లుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాటర్ ప్లాంట్ల గురించి, సిఎస్ఆర్ ఫండ్ల గురించి మాట్లాడటం జరిగింది. ఈరోజు జర్నలిస్ట్ మిత్రులకి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం, ఏదైతే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండింగ్ ఉంటుందో, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండింగ్ మనం తెలుసుకోవాలి. ఈరోజు కృష్ణాపట్నం పోర్ట్ అనేది ఉంది. కృష్ణాపట్నం పోర్టులో సిఎస్ఆర్ ఫండ్స్ అనేది ఉంటుంది. దాంట్లో 2% కృష్ణాపట్నం పరిధిలో ఉండేటటువంటి గ్రామాలు, ఏదైతే పొల్యూటెడ్గా ఉండేటటువంటి గ్రామాలు వాళ్ళకి ఆ 2% ఖర్చు పెట్టి గ్రీనరీ కావచ్చు, రోడ్లు కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, అలా ఇస్తూ ఉంటారు. కానీ ఇక్కడ వాస్తవానికి వచ్చే లోపల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరు జిల్లాలో కాదు కదా, ఆంధ్రప్రదేశ్లో కాదు కదా, తెలంగాణలో కాదు కదా, ఎక్కడా కూడా ఏ కంపెనీలు కూడా లేవు. ఉండేటివన్నీ సౌత్ ఆఫ్రికాలో, ఆస్ట్రేలియాలో, ఇండోనేషియాలో, జార్ఖండ్లో, అదేవిధంగా నార్త్ ఇండియాలో అనేకమైనటువంటి రాష్ట్రాల్లో ఉన్నాయి. ఈ సిఎస్ఆర్ ఫండ్ అనేది శాంక్షన్ అయిందే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి 2020 నుంచి 2022 వరకు.